హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను పుదీనా షర్బత్ చూపిస్తాను. ఈ పుదీనా మన ఆరోగ్యానికి చాలా మంచిది. పుదీనా అంటే వంటలలో వాడుకునేది అని తెలుసు, కానీ ఈ పుదీనాలో ఔషధ గుణాలు పుష్కలంగా ఉన్నాయి. ఇది ముఖ్యంగా మెమరీని పెంచుతుంది. రోజు 4-5 ఆకులు పడిగడుపున తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పుదీనా తినడం వల్ల శ్వాస ప్రక్రియ బాగా జరుగుతుంది. 4-5 ఆకులు రోజు నములుతూ ఉంటే నోటి దుర్వాసన పోగొడుతుంది, కంటి వ్యాధులు నివారిస్తుంది. ఫేస్ ప్యాక్ కూడా బాగా పనిచేస్తుంది. ఫేస్ మీది ముడతలు పోగొడుతుంది, గ్యాస్ ప్రాబ్లం నివారిస్తుంది, ఇంకా ఎన్నో ప్రాబ్లమ్స్కు ఉపయోగపడుతుంది. కాబట్టి మనము షర్బత్ చేసుకుని త్రాగి ఆరోగ్యంగా ఉందాం. చూడండి ఎలా చేయాలో. ఒక కప్పు పుదీనా తీసుకున్నాను అనమాట. ఇట్లా లేత కొమ్మలున్నా పర్వాలేదు, తీసుకోవచ్చు. ఒక కప్పు పుదీనా, ఒక 8-10 మిరియాలు, కొద్దిగా వాటర్, పేస్ట్ అయ్యేదానికి కొంచెం వాటర్ వేసుకోవాలి. అంతా ఫిల్టర్ చేస్తున్నాను. అంతా ఫిల్టర్ అయిపోయింది. ఈ కప్పుతో పుదీనా తీసుకున్న, ఒక కప్పు షుగర్. చూడండి, అది కూడా జ్యూస్ కూడా వచ్చేస్తుంది. 1.5 కప్పు జ్యూస్, అంటే 1.5 కప్పు నీళ్ళు వేసానని మాట అర్థం. చక్కెర కరిగింది. చక్కెర మిశ్రీ అయినా వేసుకోవచ్చండి, మన ఇష్టము. బ్లాక్ సాల్ట్ పావు స్పూను, సైంధవ లవణం పావు స్పూను. ఇది లేకపోతే మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. వేయించిన జీలకర్ర పొడి పావు స్పూను. చూడండి, బాగా మసులుతుంది కదా. ఇంకా స్టవ్ బంద్ చేసుకోవచ్చు. ఇది చల్లారనిద్దాం. 2 నిమ్మకాయల రసం అన్నమాట.
ఇలా మనం చేసి పెట్టుకొని బాటిల్కు పోసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగొచ్చు. మనం అలసిపోయి ఎండకు అలసిపోయి ఉన్నామనుకోండి, అప్పుడు చేసుకోవాలంటే చేసుకోలేము కదా. అన్నీ ఇలా ఫ్రిడ్జ్లో చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగొచ్చు అనమాట. ఎవరైనా బంధువులు వచ్చినా కానీ సడన్గా ఇచ్చేయచ్చు, అప్పుడప్పుడు చేసుకోకుండా. పావు గ్లాసు జ్యూస్ వేస్తున్నాను. మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోవచ్చు. Cool water. నేను కలర్ యూజ్ చేయడం లేదండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, మంచిది కదా కలర్ అంటే గ్రీన్ కలరు, అందుకు నేను కలర్ వేయడం లేదు. Ice cubes, pudina juice ready. ఆరోగ్యానికి చాలా మంచిదండి పుదీనా, చాలా మంచిది ఆరోగ్యానికి. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, రీఫ్రెషింగ్గా ఉంటుంది, మలబద్ధకం అనేది ఉండదు, జీర్ణశక్తి పెరుగుతుంది, మనకు శరీరం కూడా కూల్ అవుతుంది అనమాట. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.